జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ. మన లక్ష్మీనారాయణ స్వామి గురించి చెప్పాలంటే ఇది పూర్వం వీణవంక అనే ఊరు నుండి చింతపండు వ్యాపారం చేసే వైశ్యులు మన మంతిని నుండి అటు మన వీణవంకకు వెళ్ళినప్పుడు అక్కడ వీళ్ళు సేద తీర్చుకోవడానికి ఆ వీణవంకలో ఉన్న ఈ లక్ష్మీనారాయణ ఆలయం ముందు చెట్ల కింద బండ్లు విప్పుకొని పడుకున్నారంట. అప్పుడు వారి కలలో లక్ష్మీనారాయణ స్వామి కనిపించి, ఇక్కడ నాకు ఏవి సరిగ్గా అందడం లేదు ఉపచారాలు అన్నీ కూడా, అందుకోసం నేను మీ బండిలో వస్తాను, తీసుకొని మీ బండి ఎక్కడ ఆగిపోతే అక్కడ నన్ను దించాలి అని చెప్పడం జరిగిందని మిన్న కథ. ఆ విధంగా మనకు మంతినికి ఆ వైశ్యుల ద్వారా ఈ దేవుడు రావడం జరిగింది. పూర్వము ఈ మంతినిలో ఈ రావి చెట్టు కింద గోవిందరాజ వరదరాజ స్వామి వారి టెంపుల్ వైష్ణవ ఆలయం ఉండేది. ఎప్పుడైతే ఇక్కడికి వచ్చారో ఆ వర్తకులు వచ్చి ఆ చెట్టు కింద మళ్ళీ ఇక్కడ బండ్లు ఆగిపోయినాయట. ఆగంగానే వాళ్ళ అక్కడ బండి కూడా అంతా అలక పడిపోయిందట. దేవుడు దిగినట్టు నిదర్శనంగా రెండు పాదాలు గుర్తుగా చెట్టు కింద ఉండేవట. కాలక్రమేణా రోడ్లు వేయడం వల్ల అవి పోయినాయి. అప్పుడు గుడి లోపల ఉన్నటువంటి వరదరాజు గాని గోవిందరాజు గాని విగ్రహాలు, రెండు విగ్రహాలు కుడి పక్కకొకటి ఎడమ పక్కకొకటి జరగడం జరిగింది పెద్ద శబ్దాలతోటి. ఆ శబ్దాలతో ఆ రెండు విగ్రహాలు జరగంగానే ఈ లక్ష్మీనారాయణ స్వామిని ఆహ్వానించినట్టుగా భావించారు. అప్పుడు ఈ దేవుణ్ణి అక్కడ కూర్చోబెట్టడం జరిగింది. అప్పటి నుండి ఇక్కడ మంత్రపురిలో నాకు ఏమీ ఎక్కువ వద్దు, నాకు మంచి పూజలు చేసి మంత్రాలతో మదించినటువంటి మంత్రపురి గ్రామంగా ఇది ఒకప్పుడు పేర్కొనబడింది. అందుకోసమని ఇక్కడ నాకు పిరికడి బియ్యం ఇస్తే చాలు, నేను తృప్తి పడతా. మరి ఎవరు వచ్చా కూడా పిరికడి బియ్యం తెచ్చి గంపలో వస్తే వారి అన్నిటి సేకరించాక వీళ్ళు నైవేద్యం పెడతారు, అది దీన్ని తృప్తి పడతా, మీకు వరాలు ఇస్తా అభయహస్తంతో అని చెప్పడం జరిగిందంట. ఆ విధంగా పూర్వం నుండి ఇక్కడ చాలా కార్యక్రమాలు చేసేవారు పెద్దలు అందరూ. రాత్రి వరకు, పొద్దున్న నుండి రాత్రి వరకు ఎన్నో పూజలు చేసేవారు. తిరుపతిని మించిపోయినటువంటి ఉన్నట్టు ఉండేది గుడి. తిరుపతిలో ఎలా జరుగుతాయో అక్కడ ఇలానే ఇక్కడ కూడా జరుగుతూ ఉండేది. ఇప్పుడైతే పొద్దున్న మామూలుగా అయ్యగారు ఆ రోజు అభిషేకం చేయడము, నైవేద్యం పెట్టడం, సాలగ్రామాలు కానీ దేవుళ్ళ అభిషేకాలు అన్నీ చేసి నైవేద్యం పెడతారు. వచ్చిన వాళ్ళందరికీ తీర్థం అలా పెట్టడం జరుగుతూ ఉంటుంది. అట్లా సాయంత్రం మాత్రం 5 గంటల నుండి ఇక్కడ విష్ణుతోనే స్టార్ట్ అవుతుందండి. 5 గంటలకు మొదలయ్యి తర్వాత ఒక బ్యాచ్ విష్ణు బ్యాచ్, మా బ్యాచ్ ఎన్నో 21, 22 సంవత్సరాల నుంచి ఇది నిరంతరంగా తిరుపతిలో కొండ మీద మైకులో జరిగినట్టే ఎప్పుడు కూడా దీన్ని ఆపడం జరగలేదు, జరుగుతూనే ఉంటుంది.
ఇది 1 అవర్ జరిగాక మళ్ళీ మంత్రపుష్పం మంగళహారతి, మంగళహారతి అయిపోగానే మళ్ళీ మంత్రపుష్పం బ్యాచ్ వస్తుంది. ఆ మంత్రపుష్పం పెద్దవాళ్ళు అందరూ రిటైర్డ్ అయిన వాళ్ళు ఉంటారు కదా ఇంట్లో, వాళ్ళందరూ కూడా సాయంత్రం అలా హరిరామ మందిరానికి వెళ్ళి హరిరామ హరిరామ చేసుకొని అక్కడ నుండి మన లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్కి వచ్చి ఇక్కడ కూడా మంచిగా మంత్రపుష్పం పెట్టి ఆ దేవునికి దండం పెట్టుకొని తీర్థం తీసుకొని పోవడం జరుగుతుంది. వాళ్ళ తర్వాత మళ్ళీ లలిత బ్యాచ్, అది కూడా 70 ఏళ్ళు 80 ఏళ్ళు అయి ఉన్న అమ్మలు అందరూ ఉంటారు కదా, ఏజ్ వాళ్ళు, ఈ బాపులు ఎట్లా ఉన్నారో వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ హరిరామాశ్రమానికి పోతే వీళ్ళందరూ తయారై లలిత తయారడానికి వస్తారు. పెద్దవాళ్ళందరూ గుడి చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారు. వచ్చి చక్కగా లలిత పారాయణం చేస్తారు, దీపాలు వెలిగిస్తారు, చిన్న చిన్న కార్యక్రమాలు జరుగుతుంటాయి. మా విష్ణు వాళ్ళదేమో ఎప్పటికీ వార్షికోత్సవం జరిగినట్టు జరుగుతూనే ఉంటుంది. మేము సంవత్సరానికి ఒకసారి దేవునికి పెద్ద పెద్ద విగ్రహాలకు, ఉత్సవ విగ్రహాలకు అభిషేకాలు చేపిస్తూ ఉంటాము. ఇక్కడ తిరుప్పావై కూడా చక్కగా జరుగుతుందండి. అలాగే మన జగ్గయ్య గారు మాకు చాలా ముద్దుగా పిల్లలకు స్కూల్లో నేర్పించినట్టుగానే కూర్చోబెట్టి మాకు పలకడం రావడం లేదు, మాకు కొంచెం నేర్పియండి అయ్యగారు అని అన్నప్పుడు, ఇంతకు ముందు పూర్వం ఇక్కడ చనిపోయారు ఆ స్వామి, ఇప్పుడు లేరు. ఆ స్వామి చేసేవారు, మాకు నేర్పించారు మంచిగా. అప్పటి నుండి మేము కూడా పొద్దున్నే అందరు గోపికల్లాగా వచ్చి ధనుర్మాసం ఎంతో ఉత్సాహంగా తిరుప్పావై చదువుతాము. అలాగే తర్వాత 1 మంత్ ఇక్కడ ధనుర్మాసం పూజలు కూడా భజనలు కూడా చక్కగా 2 అవర్స్ అయితే 7 to 9 వరకు అయితే. తర్వాత ఇంకా మన ఇక చెప్పాలంటే ఎన్నో అయితే అండి.
శుభాంగో లోకసార రక్షోభ్య సర్వవాగీశ్వరేశ్వర మహావ్రతో మహాగర్తో. నారాయణ విహార సజ్జన విక్రమకర్త వివిధ వరాసు చరిత్ర నారాయణ నారాయణ జయ గోవింద హరే నారాయణ నారాయణ జయ గోపాల హరే. ధ్వజవజ్రాంకుశపాద ధరణీ సుత సహమోద జనక సుత.